Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హ హ అని రాబర్ట్ గట్టిగా నవ్వుతూ, నేను అంతమైపోతానో లేదా నిన్నే అంతం చేస్తానో చూస్తూ ఉండు అని సవాల్ విసిరాడు. అతని మాటల్లోనే రా భార్గవ్కి క్లారిటీ వచ్చేసింది. కానీ వాళ్ళ ప్లాన్కి ఏమాత్రం అడ్డు రాకూడదు అని అనుకొని జరిగేది చూస్తూ ఉంటాడు. అలా రాబర్ట్ని ఆ జైలు నుంచి వేరే చోటకి షిఫ్ట్ చేస్తుంటారు. రాబర్ట్ నవ్వుతూ, ఇక ఈ రోజుతో నీ అంతం ఖాయం భార్గవ్ అని ఒక వార్నింగ్ ఇచ్చి మరీ వ్యాన్ ఎక్కుతాడు. భార్గవ్ నవ్వుకుంటూ అది చూద్దాం అని ముందు ఉన్న తన జీప్లో ఎక్కుతాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత జనసంచారం చాలా తక్కువగా ఉన్న ప్రదేశంలో రాబర్ట్ని తప్పించడానికి కమిషనర్ వేసిన ప్లాన్కి సమయం ఆసన్నమైపోయింది. కరెక్ట్గా అదే టైంలో రాబర్ట్ ఉన్న వ్యాన్ డ్రైవర్కి కమిషనర్ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు ఏదేదో. రాబర్ట్ తప్పించుకోవటానికి ఖచ్చితంగా ఏదో ఒక ప్లాన్ చేస్తాడు, మీరు మాత్రం అడ్డుకోవద్దు, జస్ట్ జరిగేది చూస్తూ ఉండండి, అలా ఏం జరుగుతుంది అనేది నాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉండండి అని తనతో పాటు వస్తున్న ప్రతి ఒక్కరికి, డ్రైవర్, క్లీనర్ అనే తేడా లేకుండా అందరికీ ముందుగానే భార్గవ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండటంతో కమిషనర్ తనకు ఫోన్ చే ఎందుకు ఫోన్ చేస్తున్నారో అర్థం కాక ఆ ఫోన్ భార్గవ్ కూడా మాటలు వినే విధంగా చేస్తాడు ఆ డ్రైవర్. ఆ మాటలన్నీ వింటున్న భార్గవ్, ఈ కమిషనర్ మంచిగానే ప్లాన్ చేశాడు అని అనుకుంటూ ఉన్న సమయంలోనే ఒక్కసారిగా కొన్ని స్నో బాంబ్స్ ఆ బై వెహికల్ చుట్టూ పడతాయి. పొగ అంతా కూడా చుట్టూ అల్లుకోవటంతో అక్కడ ఎవరికీ ఏమీ కనపడదు. భార్గవ్కి అర్థమైపోయింది రాబర్ట్ని కమిషనర్ తప్పించేశాడు అని. అయినా కూడా ఏమీ మాట్లాడకుండా ఎటువంటి రియాక్షన్ ఇవ్వకుండా సైలెంట్గా జరిగేది చూస్తున్నాడు. పక్కనే ఉన్న మూర్తి, సార్ ఏంటి సార్ ఉన్నట్టుండి ఇలా పొగ వస్తుంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు. ఇంకా నీకు అర్థం కాలేదా మూర్తి గారు, రాబర్ట్ తప్పించుకున్నాడు, కావాలంటే మీరు ఇప్పుడు వెళ్ళి ఆ వ్యాన్లో చెక్ చేసుకోండి, అక్కడ వాడు ఉండడు అని నవ్వుతూ చెప్తాడు. మూర్తికి ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయ్యి, ఏం మాట్లాడుతున్నారు సార్, ఇప్పుడు రాబర్ట్ తప్పించుకున్నాడు అంటే ఖచ్చితంగా మీరు ప్రాబ్లంలో ఇరుక్కుంటారు కదా, అన్నీ తెలిసి కూడా మీరు ఇలా నవ్వుతూ ఎలా మాట్లాడుతున్నారు అని అడిగారు మూర్తిగారు.
జరిగేది జరగబోయేది తెలిసినప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలి మూర్తిగారు, లేదంటే మన హెల్త్కి మంచిది కాదు. నవ్వుతుంటే ఇంకా నాలుగు రోజులు ఎక్కువ బ్రతుకుతామంట, బాధపడుతుంటే నాలుగు రోజులు త్వరగా పోతామంట. ఏంటి సార్ మీరు మీ మాటలు అంటూ అప్పటికే పొగ కొంచెం కొంచెం తగ్గుతూ ఉండటంతో తన జేబులో ఉన్న బీవీ టాబ్లెట్ మింగుతాడు భార్గవ్ చెప్పే మాటలకి. ఏంటి మూర్తిగారు, మీరు ఈ మధ్య బీపీ టాబ్లెట్లు మరీ ఎక్కువగా బఠానీల్లా మింగేస్తున్నట్లుగా ఉన్నారు. మీతో ఉంటే బీపీ టాబ్లెట్లు కాదు ఇంకా ఏమైనా మింగాల్సి వస్తుంది ఏమో అని భయంగా ఉంది సార్. ఇప్పుడు చూడు మనకి కమిషనర్ నుంచి ఫోన్ వస్తుంది అని భార్గవ్ అన్నాడు. అలా భార్గవ్ నోటి నుంచి ఎప్పుడైతే మాట బయటకు వచ్చిందో అప్పుడే తనకి ఫోన్ వచ్చింది కమిషనర్ నుంచి. సార్, మీరు ఇంత ఖచ్చితంగా కమిషనర్ నుంచి మనకి ఫోన్ వస్తుంది అని ఎలా చెప్పగలిగారు సార్ అని ఆ ఫోన్ వైపే చూస్తూ అడుగుతాడు మూర్తి. ఎందుకంటే ఆ రాబర్ట్ని తప్పించింది కమిషనర్ కదా, మరి ఇప్పుడు రాబర్ట్ ఎలా ఉన్నాడో కమిషనర్ తెలుసుకోవాలి అనుకుంటాడు కదా. అంటే రాబర్ట్ తప్పించుకున్నందుకు మనకు చివాట్లు పెట్టడానికైనా సరే మనకు ఫోన్ చేయాలి కదా, అందుకే ఫోన్ చేశాడు. ఇంకొకసారి షాక్ కొట్టినట్లుగా అవుతుంది మూర్తికి. ఏంటి కమిషనర్ రాబర్ట్ని తప్పించాడా అని. మూర్తి నోటిని మూసి, ఇప్పుడు చూడండి సార్ హైడ్రామా వోల్టేజ్ ఎలా ఉంటుందో అని ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి హలో సార్ చెప్పండి అని వినయంగా అన్నాడు భార్గవ్. ఎక్కడ వరకు వచ్చారు భార్గవ్? ఇక్కడ మీకోసం మేము వెయిట్ చేస్తున్నాం అని అన్నారు కమిషనర్. ఇక్కడ దారిలోనే ఉన్నాం సార్, ఉన్నట్టుండి మా మీద స్నో బాంబ్స్ పడ్డాయి, ఆ పొగలో ముందుకు రాలేకపోతున్నాం, మాకు ఏమీ అర్థం కావటం లేదు అని చాలా కంగారుగా మాట్లాడుతుంటాడు. ఏంటి స్నో బాల్స్ పడ్డాయా? అంటే రాబర్ట్ ఇప్పుడు తప్పించుకున్నాడా? ఒకసారి వెళ్ళి మీరు చూడండి, అయినా అంత అజాగ్రత్తగా ఎలా ఉంటున్నారు మీరు అని చేసిందంతా చేసేసి ఇప్పుడు భార్గవ్ మీద సీరియస్ అవుతాడు. కన్నుతో మూర్తిగారిని చూడండి అన్నట్లుగానే చెబుతూ స్టైల్గా తన జీబు దిగి వెనక ఉన్న వ్యాన్ ఓపెన్ చేసి చూస్తాడు. అప్పటికే రాబర్ట్ తప్పించుకున్నాడు అని భార్గవ్కు తెలిసినా కూడా చూస్తాడు. సార్, రాబర్ట్ తప్పించుకున్నాడు సార్, ఇప్పుడు ఏం చేయమంటారు? నాకేమీ అర్థం కావటం లేదు. ఎంతో కష్టపడి శ్రమించి మరీ అతన్ని పట్టుకున్నాను, కానీ ఇలా తప్పించుకుంటాడు అనుకోలేదు, ఆఖరి క్షణంలో తప్పించుకున్నాడు అని బాధపడుతున్నట్లుగా నటిస్తూ అన్నాడు. ఏం చేస్తున్నావయ్యా? సాక్ష్యాలతో సహా పట్టించు పట్టుకోవటం కాదు, అతనిని జాగ్రత్తగా ఇక్కడికి తీసుకుని రావటం కూడా తెలియాలి. మీకోసం నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే నువ్వు అక్కడ వాడిని తప్పించావా అని తిరిగి రివర్స్లో భార్గవ్ మీదకే బాణం విసురుతాడు కమిషనర్.
ఆ మాట విన్న మూర్తి, ఏంటి ఈ కమిషనర్ ఇలా మాట్లాడుతున్నాడు, ఈయనే కదా తప్పించింది, మరి ఇప్పుడు భార్గవ్ సార్ మీదకు నింద వేస్తున్నాడేంటి అని మనసులో అనుకున్నాడు. సార్, నా గురించి మీకు తెలుసు కదా సార్, నేను ఎలా ఆ బార్ రాబర్ట్ని తప్పిస్తాను? ఉన్నట్టుండి ఈ స్నో బాంబ్స్ పడటంతో చుట్టూ ఏమీ కనిపించలేదు. అంతా తేరుకొని మేము వచ్చి చూసేసరికి రాబర్టు తప్పించుకున్నాడు అని తనకు ఏమీ తెలియదు అని అమాయకంగా చెప్తుంటాడు రా భార్గవ్. ఎలా వస్తారయ్యా నీలాంటి వాళ్ళందరూ ఈ పోలీస్ జాబ్లోకి? ఒక నేరస్తుని జాగ్రత్తగా ఒక చోటు నుండి మరో చోటికి తీసుకుని రావటం కూడా తెలియదు అని చాలాసేపు భార్గవ్ని తిట్టి ఫోన్ పెట్టేస్తాడు కమిషనర్. ఫోన్ కట్ అయిన తర్వాత చెవుల్లో చేతులు పెట్టుకుని కాసేపు తిప్పి, అబ్బా తుప్పంతా వదిలిపోయింది మూర్తిగారు అని అన్నాడు. సార్, మిమ్మల్ని కమిషనర్ తిట్టారు, కానీ మీరు మాత్రం ఏమీ పట్టించుకోవటం లేదేంటి అని అన్నాడు మూర్తి. ఇప్పుడు చూడు, ఇంకా హై వోల్టేజ్ డ్రామా జరుగుతుంది, కాసేపట్లో న్యూస్లో నా గురించి దడదడలాడిస్తారు అని అన్నాడు. సార్, అన్నీ తెలిసి కూడా మీరు ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు సార్? నాకేమో భయం వేస్తుంది అని అన్నాడు. ఆ రాబర్ట్ని ప్రశాంతంగా జైలుకు తీసుకుని వెళ్ళి అలా ఉరిశిక్ష వేయటం నాకు నచ్చలేదు మూర్తిగారు. అందుకే వాడికి వేరే విధంగా ఫిట్టింగ్ పెట్టాను. ఖచ్చితంగా ఇప్పుడు నా ఫ్యామిలీని ఆ రాబర్ట్ టార్గెట్ చేస్తాడు. ఇప్పుడు మనం కమిషనర్ దగ్గరకు వెళ్ళి కాసేపు ఆ కమిషనర్ తిట్టే తిట్లు తిని నేను మా ఇంటికి వెళ్తాను, నువ్వు హ్యాపీగా మీ ఇంటికి వెళ్ళిపోండి మూర్తిగారు అని అన్నాడు. సార్, మిమ్మల్ని ఇటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టి నేను ఎలా వెళ్ళగలను అని అన్నాడు మూర్తి. నాతోనే ఉండి జరిగేది అంతా చూస్తాను అంటారు. సరే పదండి, ముందుగా మనం కమిషనర్ దగ్గరకు వెళ్ళి తిట్లు తిందాం. అలా ఇద్దరు కమిషనర్ దగ్గరకు వెళ్తే అక్కడ కమిషనర్ తిట్టే తిట్లను సైలెంట్గా భరించి బయటకు వచ్చేస్తారు ఇద్దరు. భార్గవ్ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తన ఫోన్లో ఏదో చెక్ చేసుకుంటూ ఉంటాడు. అప్పటికే రాబర్ట్ తప్పించుకున్నాడు, అది కూడా భార్గవ్ వల్లనే అని న్యూస్లో స్ప్రెడ్ అయ్యి భార్గవ్ని అందరూ తిడుతూ ఉంటారు, అసలు చేతకాని పోలీస్ భార్గవ్ అని అంటూ. ఆ న్యూస్ మూర్తి చూసి, చూడండి సార్, మీరు ఎంతో కష్టపడి వాడిని సాక్ష్యాధారాలతో సహా పట్టుకొని ఉరిశిక్ష వరకు తీసుకుని వెళితే ఇప్పుడు తప్పించుకున్నాడు అని మిమ్మల్ని ఎలా తిడుతున్నారు, అసలు జరిగిందేంటో కూడా తెలుసుకోకుండా అని బాధగా అన్నారు మూర్తి. ఈ జనాలు ఇంతేలే మూర్తి గారు, అక్కడ జరిగేది పూర్తిగా తెలియకపోయినా జరిగింది వాళ్ళకు తెలిసింది అని తిడుతూ ఉంటారు, అలాంటిది మనం పట్టించుకోకూడదు అని అంటూనే పదండి త్వరగా మనం ఇంటికి వెళ్దాం, ఖచ్చితంగా ఇక్కడ జరిగిన యాక్షన్కి మా ఇంటి దగ్గర రియాక్షన్ మొదలవుతుంది అని అంటూనే తన ఇంటికి పెట్టిన సెక్యూరిటీకి ఫోన్ చేస్తాడు. అప్పటికే తన బైక్ మీద కూర్చుని స్టార్ట్ చేసి బ్లూటూత్ ద్వారా సెక్యూరిటీతో మాట్లాడుతూ ఉంటాడు.
ఉన్నట్టుండి సెక్యూరిటీ మాటలు ఆగిపోవటంతో తనకు అర్థమైపోయింది రాబర్ట్ తన పని మొదలు పెట్టేశాడు అని. కానీ తను పెట్టిన సెక్యూరిటీ బలం సరిపోతుందా లేదా అనే ఒక చిన్న భయం తనలో మొదలవుతుంది. తను తన కుటుంబాన్ని కాపాడుకోగలనా లేదా అని, తన అనుకున్న పనిని కరెక్ట్ వేలో నేను నెరవేర్చగలనా లేదా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. వెంటనే శ్రీధర్ ఇంటికి బయలుదేరతారు. కానీ అప్పటికే ఇంటిలో ఉన్న అందరినీ అక్కడి నుంచి రాబర్ట్ తీసుకుని వెళ్ళిపోయాడు అని తెలిసి మరుక్షణం తన ఇంటి వైపు పయనమవుతాడు. అప్పటికే అక్కడ రౌడీలు ఆ ఇంటి చుట్టూ పెట్టిన సెక్యూరిటీతో ఫైట్ చేస్తూ ఉండటం చూసి ఆ రౌడీలు అందరినీ చితగ్గొట్టి ఇంటిలోనికి వచ్చి గౌతమ్ ఆకాష్ వాళ్ళకి ముందుగానే చెప్పటంతో బయటకు వెళ్లకుండా ఇంటిలోనే ఉండటంతో వాళ్ళతో జరిగిన విషయం చెప్పి మీరు జాగ్రత్త అని వెంటనే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. మేఘనాకి అయితే అక్కడ ఏం జరుగుతుందో తెలియక చాలా భయపడిపోతుంది. ఏంటండి ఇది, రౌడీలందరూ మన ఇంటి చుట్టూ రావటం ఏంటి, ఉన్నట్టుండి ఇలా జరగటం ఏంటి, ఈ భార్గవ్ ఏమో జాగ్రత్త అని చెప్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని భయంగా అడుగుతుంది. మాకు అదే అర్థం కావటం లేదు, ఏం జరుగుతుందో ఏంటో. మరోవైపు టీవీలో వీడిని అందరూ తిడుతూ ఉన్నారు, రాబర్ట్ని వీడే తప్పించాడు అని అంటున్నారు. అసలు ఏమీ అర్థం కావటం లేదు. ఇక ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ పూజా మందిరంలోనికి వెళ్ళి భార్గవ్కి ఏమీ కాకూడదు అని ఆ భగవంతుడికి మొక్కుకుంటూ ఉన్నారు. భార్గవ్ వెంటనే భార్గవికి ఫోన్ చేస్తాడు. ఆమె ఆఫీస్ నుంచి ఫోన్ మాట్లాడుతూ బయటకు వస్తూ ఉంటుంది. నాకేమీ కాలేదు భార్గవ్, నేను బాగానే ఉన్నాను. ఇంతకీ అన్నయ్య, భాషిత, అమ్మ, నాన్న, అత్త, మామ అందరూ బాగానే ఉన్నారా? వాళ్ళకు ఏమీ జరగలేదు కదా? అయినా నువ్వెందుకు ఇప్పుడు ఇలా కంగారుగా మాట్లాడుతున్నావు? ఎవరికైనా ఏమైందా, ఏమైనా అయ్యిందా అని ముందుగానే అతను చెప్పి ఉండటంతో దాని గురించే భయపడుతూ అడిగింది. ఆ రాబర్ట్ అందరినీ కిడ్నాప్ చేశాడు అని అతను చెప్తూ ఉన్న టైంలోనే ఇక్కడ భార్గవి మాట కూడా ఆగిపోతుంది. ఫోన్లో భార్గవి, భార్గవి ఉన్నావా అని భార్గవ్ గట్టి గట్టిగా అరుస్తూ ఉన్న అటువైపు నుండి రియాక్షన్ రాదు. తనలో ఒక్క క్షణం భయం ఎక్కువైపోయింది. తను అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఓకే, కానీ అలా జరగకపోతే పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూనే వెంటనే తన బైక్ మీద బయలుదేరాడు. శ్రీధర్ ఇంటిలో పెట్టిన సెక్యూరిటీ ద్వారా సాత్విక్, భాషిత ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు అని తెలిసి వెంటనే వాళ్లకు ఫోన్ చేస్తే వాళ్ళు కనిపించటం లేదు అనే ఇన్ఫర్మేషన్ భార్గవ్కి తెలుస్తుంది. రాబర్ట్, రాబర్ట్, నేను అనుకున్న దానికంటే కూడా నువ్వు ఒక అడుగు ముందే వేశావే. సర్లే, కానీ నా వాళ్ళని నేను కాపాడుకుంటాను, నీ అంతం కూడా నేను అనుకున్న వాళ్ళ చేతుల్లోనే జరిగి తీరుతుంది అని తన పయనాన్ని ముందుకి కొనసాగించాడు.
తన పక్కనే ఉండి జరిగేదంతా చూస్తూ ఉన్న మూర్తికి అయితే తల పగిలినంత పని అవుతుంది. సార్, ఆ రాబర్ట్ మీ ఫ్యామిలీని కిడ్నాప్ చేశాడా? అంటే ఇప్పుడు మీ మీద కోపంతో వాళ్ళందరినీ చంపేస్తాడా అని భయంగా అడుగుతాడు. ఏమో చెప్పలేని మూర్తిగారు అని భుజాలు ఎగరేస్తూ తన బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు భార్గవ్.